ivf treatment చేయించుకుంటే ఖచ్చితంగా pregnancy వస్తుంది అని అయితే లేదు. ఇది తెలిసిన వాస్తవమే. అండ్ సక్సెస్ రేట్ అనేది ఏజ్ని బట్టి, వాళ్ళకున్న ప్రాబ్లమ్ని బట్టి మారుతూ ఉంటుంది. సో ఒక్కసారి ఐవీఎఫ్ ఫెయిల్ అయ్యాక నెక్స్ట్ టైం వాళ్ళు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి డిస్కస్ చేద్దాం. నా పేరు doctor Suma, consultant, ferty nine fertility centre, Vijayawada. So I V F అనే ప్రక్రియలో ఆడవాళ్ళకి శరీరం నుంచి ఎగ్స్ తీసి భర్త కణాలతో కలిపి ఎంబ్రియోని తయారు చేసి తయారైన ఎంబ్రియోని గర్భసంచి లోపల పెడతాం. పెట్టిన ఎంబ్రియో అతుక్కుని లైఫ్ వస్తే మనకి pregnancy అనేది వస్తుంది. pregnancy రావడానికి ఎంతవరకు ఛాన్స్ ఉంది అనేది ఏజ్ ఎక్కువయ్యే కొద్దీ ఛాన్సెస్ తగ్గుతాయి. అండ్ మనకి ఉన్న వేరియస్ ప్రాబ్లమ్స్ వల్ల, ఇప్పుడు స్పర్మ్ కౌంట్ బాగా తక్కువ ఉన్నా లేదా ఎండోమెట్రియోసిస్ లాంటి కండిషన్లో ఎగ్ క్వాలిటీ సరిగ్గా లేకపోయినా ఏజ్ ఎక్కువయ్యే కొద్దీ కూడా మనకి సక్సెస్ రేట్ అనేది తగ్గుతూ వస్తుంది. సో ఒకసారి ఐవీఎఫ్ ఫెయిల్ అయ్యింది అంటే ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేశాక pregnancy రాలేదు అన్నప్పుడు ఫస్ట్ సైకిల్లో ఏ ఏం ట్రీట్మెంట్ జరిగింది, ఎటువంటి మెడికేషన్స్ వాడాము, ఎంబ్రియో గ్రేడింగ్ ఎలా ఉంది, పొర సరిగ్గా వచ్చిందా లేదా అనేవి మనం ఫస్ట్ చూసుకోవాలి. మనకి కనపడుతూ ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే ఇప్పుడు ఎగ్ క్వాలిటీ బాగాలేదు లేదా స్పర్మ్ క్వాలిటీ బాగాలేదు, దానివల్ల మంచి ఎంబ్రియోస్ ఫామ్ అవ్వలేదు అంటే మనకు అక్కడే ప్రాబ్లం కనపడుతుంది. దాన్ని మనం ఎలా ఆప్టిమైజ్ చేయాలి అనేది చూసుకుంటాం. సో ఒకవేళ ఇంకా ఎంబ్రియోస్ ఉన్నాయి, మంచి క్వాలిటీ ఎంబ్రియోసే ఉన్నాయి అనుకోండి, అప్పుడు మిగిలిన ఎంబ్రియోస్ని ట్రాన్స్ఫర్ చేయడానికి మేము ముందుకెళ్తాం. ఎందుకంటే మనం పెట్టిన ప్రతి ఒక్క ఎంబ్రియో కూడా జెనెటిక్లీ నార్మల్ ఉండాల్సిన అవసరం లేదు. ఏ ఎంబ్రియో అయితే జనుపరంగా నార్మల్గా ఉంటాయో వాటినే మనము ట్రాన్స్ఫర్ చేసినప్పుడు pregnancy అనేది నిలబడుతుంది. సో అన్ని పారామీటర్స్ బాగానే ఉన్నాయి, ఎంబ్రియో గ్రేడింగ్ బాగానే ఉంది, గర్భసంచి పొర బాగానే ఉంది, అయినా pregnancy రాలేదు అన్నప్పుడు సింపుల్గా సెకండ్ ట్రాన్స్ఫర్కి ముందుకెళ్ళిపోతాం. బట్ బై ఛాన్స్ ఎంబ్రియో గ్రేడింగ్లో కనుక ఏమైనా ప్రాబ్లం ఉందా, లేకపోతే గర్భసంచి లోపల పొర అనేది అంత ఆప్టిమమ్గా రాలేదు అని అనుకుంటే దాన్ని ఫర్దర్గా ఎలా ఆప్టిమైజ్ చేయాలి అనేది చూసుకుంటాం. ఒకవేళ రెండు మూడు సార్లు కూడా మంచి ఎంబ్రియోస్ పెట్టి ట్రాన్స్ఫర్ అనేది సక్సెస్ఫుల్ అవ్వకపోతే అప్పుడు కొన్ని అడిషనల్ టెస్ట్లు అనేవి చేస్తాం. So pre implantation genetic testing అని ఉంటుంది. ఎంబ్రియోస్ని ఫామ్ చేసిన తర్వాత ఎంబ్రియో జెనెటిక్లీ నార్మల్ ఉన్నాయా లేదా అనేది చూసుకొని జెనెటిక్లీ నార్మల్ ఉన్న ఎంబ్రియోని మనం ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. రెండోది ఈరా టెస్ట్ అనేది ఉంటుంది. సో ఎండోమెట్రియల్ రిసెప్టివిటీ అరే అని అంటాం. అంటే గర్భసంచి లోపల పొర అనేది ఎంబ్రియో పెట్టిన తర్వాత అతుక్కోవడానికి ఎంతవరకు అనుకూలంగా ఉంది అనేది మనం ఈరా టెస్ట్లో తెలుసుకోగలం. సో ఇవి అందరికీ ఫస్ట్ ఐవీఎఫ్ ఫెయిల్ అయిన వెంటనే చేయాల్సిన అవసరం ఉండదండి. రిపీటెడ్ ఐవీఎఫ్ ఫెయిలియర్స్ అంటే రెండు మూడు సార్లు మంచి ఎంబ్రియోస్ పెట్టి పొర కూడా బాగున్నప్పుడు పెడితే మనకు pregnancy రానప్పుడే ఈ ట్రీట్మెంట్స్ అనేవి సజెస్ట్ చేస్తాం.
అండ్ హిస్ట్రోస్కోపీ అనే ట్రీట్మెంట్ కూడా పొర అనేది అంత అనుకూలంగా లేదు, మనం అనుకున్న ప్యాటర్న్ కానీ మనం అనుకున్న థిక్నెస్ కానీ రావట్లేదు అనుకున్నప్పుడు హిస్ట్రోస్కోపీ కూడా మనం సజెస్ట్ చేస్తాం. సో ఒక ఐవీఎఫ్ ఫెయిల్ అయ్యాక ఈ జాగ్రత్తలు తీసుకోవాలి లేకపోతే ఈ ట్రీట్మెంట్ చేసుకోవాలి అని ఖచ్చితంగా చెప్పలేమండి. అది ఒక ఇండివిజువలైజ్డ్ డిసిషన్, అంటే ఆ కపుల్కి ఉన్న ప్రాబ్లమ్స్ని బట్టి మీ డాక్టర్ చూసుకొని మీకు సజెస్ట్ చేయడం జరుగుతుంది. ఒక ఐవీఎఫ్ ఫెయిల్ అయినంత మాత్రాన మీరు నిరాశపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అందరికీ ఫస్ట్ ఐవీఎఫ్లోనే pregnancy అనేది రాదు. మీకు pregnancy వచ్చేంత వరకు ట్రై చేసే ఓపిక ఉండాలి అండ్ ఆ పాజిటివిటీ ఉంటే డెఫినెట్లీ మీరు మీ గమ్యాన్ని చేరుకుంటారు. Thank you.